ఈరోజు go telugu వంటకం కోడిగుడ్డు బూరి కూర. కోడిగుడ్డు బూరి కూర ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక్క టమోటా, కొంచెం కొత్తిమీర. ముందుగా నూనె వేడి చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ వేగగానే టమాటా ముక్కలు వేయాలండి. ఇప్పుడే ఇందులో పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, 4 ఎగ్స్కి సరిపడగా ఉప్పు అండి, ఇంకొంచెం ఉప్పు పడుతుంది. తర్వాత కారం, బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి మగ్గనిస్తాం అనమాట. ఇది బాగా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు కొట్టి వేసుకోవాలి. వీటిని కలపకుండా వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి ఇందులో వేస్తున్నాం. కోడిగుడ్లను అలా కొట్టి ఇందులో వేసామండి. దాన్ని ఏమి కదపకూడదు. కదపకుండా మూత పెట్టుకుని సన్న మంట మీద 5 నిమిషాలు 10 నిమిషాల వరకు ఉడికిస్తాం అన్నమాట. ఇప్పుడు మన కోడిగుడ్డు బూరెల కూర ఎలా ఉందో ఒక్కసారి చూద్దామండి. 4 బూరెలు తయారైనాయి చూసారా? కోడిగుడ్డు బూరెలు అన్నమాట. వీటిని జాగ్రత్తగా మనం వెనక్కి తిప్పుకోవాలి ఇప్పుడు ఈ విధంగా అనమాట.
చక్కగా 4 బూరెల్లాగా తయారైనాయండి. ఇప్పుడు వెనక తిప్పుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకోవాలి. ఎస్, ఇప్పుడు ఇంకొక మూత పెట్టేసి కట్టేస్తున్నానండి. కోడిగుడ్డు బూర కూర మీకోసం రెడీగా ఉంది. వేడివేడి అన్నంతో తినొచ్చు.